Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ముందుగా అందరికీ శ్రావణ మాసం రెండో శుక్రవారం శుభాకాంక్షలు. మీరు నా వీడియో చూసే టైంకి అందరింట్లో పూజ అయితే అయిపోయి ఉంటుంది. ఇది నాది ఈరోజుది, I mean ఫ్రైడేది కాదు, బిఫోర్ మంగళవారంది. ఈ వీడియో అంతా నేను లలితా పారాయణం సామూహికంగా ఆడవాళ్ళందరూ కలిసి ఎలా చేసుకున్నారు అని చెప్పి ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. అంటే ఎక్కడున్నా మనం ఆంధ్రాలో ఉన్నా, ఒడిస్సాలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడున్నా మన ట్రెడిషన్ మాత్రం ఎలా ఫాలో అవుతారు అంటే మనం చేసుకోవాలి అని అనుకుంటే ఎక్కడున్నా చేసుకోగలుస్తాం కదా, అదే ఈ వీడియో అన్నమాట. నేను ఒడిస్సా వచ్చిన ఇన్నేళ్ళలో ఫస్ట్ టైం ఇక్కడ ఇలా లలితా పారాయణం చేసుకోవడం చూస్తున్నాను. వీళ్ళు బిఫోర్ కూడా చేస్తూ ఉంటారట. మేము ఇక్కడికి వచ్చి 2 years అయింది. బట్ నేనైతే ఇప్పుడు ఆంటీ వాళ్ళతో కలిసి ఇలా చూస్తున్నాను.
ఓపెన్ చేయి, ఒక్కొక్కటి మూత తీస్తా.
చూసారు కదా, అక్కడ అమ్మవారిని అలా రెడీ చేసి పెట్టుకున్నారు.
కాదు, యూట్యూబ్లో అన్ని నేనే చేసినట్టు అక్క దండిగా.
ఆంటీ చూపించండి ఆంటీ.
ఏ కాదే రమ్యకాంత్ యూట్యూబ్ లోనా అన్ని నేను వండినట్టు.
ఆంటీ పప్పా
పప్పు ఇది నేను వండుతున్నాను.
ఆంటీ మీరేం చేస్తారు?
ఇది నా కూర. ఇది
ఆహా, పన్నీర్ మీద.
అక్క, ఏ అక్క ఫోటో తీసి గ్రూప్ లో పెట్టి మరి నేనే చేస్తున్నా.
తీసాను తీసి.
తీసిలే మాకు.
పులిహోర కదా ఆంటీ?
నీళ్ళు వేస్తున్నది.
ఆంటీ వాళ్ళందరూ కలిసి ఉండారు. హోస్ట్ ఆంటీ లావణ్య నేను ఇప్పుడే వచ్చాము, ఇవేం చేయలేదు, మేమిద్దరం ఇప్పుడే వచ్చాం.
అది చెప్పకు, రావాలి ఇప్పుడే వచ్చిందని చెప్పు.
మేము 10కి అలా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అంతా కుక్ చేసేసారు. ఎప్పుడు లెగ్స్ చేశారో తెలీదు. ఆల్మోస్ట్ ఒక 30 మెంబర్స్ అయితే అయ్యారు. అంటే ఇంకా 30 కంటే ఎక్కువ వచ్చేటట్టే కుక్ చేసి పెట్టారు. బట్ చాలా బాగా చేశారు, బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ చూసారు కదా, ఇది ఏంటి అంటే తాంబూలం రిటర్న్ ఇచ్చినప్పుడు, అంటే అయిపోయిన తర్వాత తాంబూలాలంతా ఇక్కడ రెడీ చేసి పెట్టారు. చాలా బాగా చేశారండి. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా కోఆపరేట్గా, చాలా పద్ధతిగా అది చదివేసుకొని, తర్వాత ఏంటి అంటే మధ్యాహ్నం భోజనాలు చేసి అందరికీ పిల్లలు వచ్చే టైంకి చాలా ఫాస్ట్గా అయిపోయి చక్కగా అయ్యింది. నేనైతే ఫస్ట్ టైం ఇలా లలిత పారాయణకి వెళ్ళడం, అంటే ఎప్పుడు వెళ్ళలేదు. ఒకసారి టెంపుల్లో చేసుకున్నాం ఎప్పుడో అంతే, ఇంకెప్పుడు ఎవరింటికి ఇలా లలిత పారాయణం అనేది నేను చూడలేదు. ఇక్కడైతే ఆంటీ దీపం పెట్టమ్మా అంటే నేను ఒక పక్కన పెట్టాను, ఇంకొక సైడు అనూష పెట్టారు. ఆంటీ ఉదయం ఆల్రెడీ ఇంట్లో పూజ చేసేసుకొని ఇక్కడ కూడా మంగళవారం ఆవిడ మా ఈ ఆంటీ ఏంటంటే మా శ్రీకాకుళం, అది కూడా కాకుండా పాతపట్నం అనమాట. అంటే మా అమ్మమ్మ వాళ్ళది కొరసవాడ, సేమ్ అక్కడే వాళ్ళకి పాతపట్నం అమ్మవారు అని చెప్పేసి ఉంటారు. ఆ అమ్మవారిని మంచిగా దండం పెట్టుకుంటారు. అంటే ఏమైనా సరే ఇప్పుడు మనం లక్ష్మీదేవినైనా అమ్మవారిలోనే చూస్తారు, లలితాదేవినైనా అమ్మవారిలో చూస్తారు, మంగళగౌరి అని ఏదైనా ఆ పాతపట్నం అమ్మవారు ఆవిడలోనే చూసుకుంటారనమాట. వాళ్ళ ఇంట్లో అయితే నాకు అది అనిపించింది. అంటే అటు సైడ్ మన శ్రీకాకుళంలో పాతపట్నం వైపు ఉన్న వాళ్ళు ఎవరికైనా అలా ఉంటుందన్నమాట. సేమ్ మా అమ్మమ్మ వాళ్ళకి కూడా అలాగే. ఆంటీ ఈ ఆంటీ అనమాట. వీళ్ళ ఇంట్లోనే ఇప్పుడైతే ఈ పూజ లలిత పారాయణం అంతా అవుతుంది. ప్రతి ఫ్రైడే అండ్ మంగళవారం అందరూ ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కరు పెట్టుకున్నారు. బట్ వీలుని బట్టి ఎవరింట్లో అయితే వెళ్ళడం లేదా అంటే లేదు. అలాగా ఫస్ట్ ఫ్రైడే అయితే నేను వెళ్ళలేదు. ఈరోజు మంగళవారం అయితే ఆంటీ ఇంటికి వెళ్ళాను. మళ్ళీ నెక్స్ట్ కూడా వెళ్ళగలనో లేదో తెలియదు. బట్ ఇప్పుడైతే ఫస్ట్ టైం నేను లలిత పారాయణం చేయడానికి అయితే వచ్చాను. చాలా బాగా అనిపించింది. అంతమంది చదువుతుంటే నిజంగా ఆ చెవులకి ఎంత అంటే చదువుతుంటే మనకే ఏదో అదొక రకంగా ఫీల్ అయితే వస్తుంది. మీరు కూడా వినండి. మీరు ఆల్మోస్ట్ చాలామంది అయితే ఇది చూసే ఉంటారు.
సౌమ్యాం రత్నసరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం
అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనాం మణికచుంబి కస్తూరికాం సమందహసిలేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాలాభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్
సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందామణి శ్రేణి కనకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖ చంద్ర కలంకాభ మృగనాభి నిశేషక వదన స్మర మాంగళ్య.
ఒక లిస్ట్ పెట్టుకొని ఫస్టు లలిత అమ్మవారిది, తర్వాత స్వామిది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా ఒక 5, 6 ఉన్నాయన్నమాట. అవి గ్రూప్లో షేర్ చేసుకొని అందరూ చక్కగా వాటికి ప్రిపేర్ అయిపోయి వచ్చి అక్కడ ఒకదాని తర్వాత ఒకటి చాలా బాగా జరిగింది. నేనైతే చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం చూశాను. సో లలిత పారాయణం మీరు ఇంతవరకు ఎప్పుడైనా అటెండ్ అయ్యారా? కామెంట్లో చెప్పండి. అండ్ ఈరోజు ఇది ఎలా అనిపించింది అది కూడా చెప్పండి. సో తర్వాత ఇంకా కొంతమంది చైర్లో కిందన కూర్చోలేరు కదా పెద్దవాళ్ళు ఉంటే, అందరూ చైర్లు వేసి ఇటు సైడ్ కూర్చున్నారు. హాల్లో అంతా భోజనాలకని చెప్పేసి అలాగా రెడీ చేసి పెట్టేసుకున్నారు. తాంబూలం అంతా ఒక పద్ధతిగా చేసేసారనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మీ అందరు కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసేసుకోండి. చదివేసుకున్న తర్వాత ఫైనల్గా మంగళహారతి కూడా ఇచ్చి ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. ఇలా చూస్తే చాలామంది కనిపిస్తుంది, అబ్బా వీళ్ళ పనే బాగుంది, మన ఊర్లో లేకపోయినా సరే చక్కగా అన్ని పూజలు చేసుకుంటున్నారు అని. నాకు కూడా అలాగే అనిపించిందండి. బాగుండింది కదా. ఇంతవరకు ఎప్పుడు అంటే ఇన్ని రోజులు ఒక్కసారి కూడా నేను దగ్గర నుంచి లలితా పారాయణం వెళ్ళలేదు. అలాంటిది ఇప్పుడు మనం మన ఊర్లో లేకపోయినా మనం ఎక్కడున్నా చేసుకోవాలనే సంకల్పం ఉంటే చేసుకుంటాం కదా అన్నట్లు. అండ్ వెళ్ళాలని కూడా నేనైతే ఫస్ట్ ఫ్రైడే వెళ్ళలేకపోయాను. ఈసారి అయితే ఒక్కసారైనా ఎలా అయినా వెళ్దామా చూద్దామా అని చెప్పి అలా అనుకొని ఫైనల్గా వెళ్ళాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇలాగా లలిత పారాయణం మీ ఇంట్లో పెట్టుకున్నారా లేదా అంటే ఎక్కడికన్నా వెళ్ళారా? తప్పకుండా కామెంట్లు అయితే చెప్పండి. ఫైనల్గా అయితే హారతి ఇచ్చేస్తూ ఉన్నారు. హారతి ఇచ్చేసిన తర్వాత తాంబూలం తీసేసుకొని భోజనాలు చేసేసుకొని అందరూ వెళ్ళిపోయారు. పిల్లలు వచ్చే టైంకి ఎవ్వరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా. సో నాకు ఆ టైమింగ్ అనేది చాలా బాగా నచ్చిందండి. అంటే పిల్లలకి మెయిన్ ఎక్కడ ప్రాబ్లం లేకుండా అయిపోయింది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.